PRESS NEWS స్వాగతం. ఏటూరునాగారం మండల కేంద్రంలోని మేజర్ గ్రామపంచాయతీ గ్రామసభ ప్రజలను మోసం చేసే విధంగా ఉంది. గ్రామసభ నిర్వహించే అధికారులు కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మారి కేవలం ప్రజలను మోసం చేయడం కొరకు ఇందిరమ్మ ఇండ్ల పేరుతో రెండు వేల మంది లబ్ధిదారుల పేర్లను చదివి ప్రజలను మోసం చేస్తున్నారు. ఏటూరునాగారం గ్రామ పంచాయతీలో ఈరోజు గ్రామ సభలో ఎంతమంది అర్హులకు ఎన్ని ఇండ్లు ఇస్తున్నారు, ఎన్ని ఇండ్లకు గ్రామసభ తీర్మానం చేసింది అన్న లిస్టు ప్రకటించకుండా గ్రామసభకు వచ్చిన ప్రజల అభిప్రాయాలను తెలుసుకోకుండానే గ్రామసభ అయిపోయిందని వెళ్లిపోయారు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో లబ్ధి పొందడం కొరకు గ్రామాలలో స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందే కొరకు ప్రకటించిన లిస్టును బూచీగా చూపిన మరొక్కరు మారు ప్రజలను మోసం చేసుకుంటూ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం ప్రజలను మోసం చేస్తున్నారన్నారు. నిజంగా అధికార కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంటే నిజమే ఇల్లు ఇల్లు లేని లబ్ధిదారుల కొరకు ఇల్లు ఇవ్వాలి అనుకుంటే ఈ గ్రామ సభలో మేజర్ గ్రామ పంచాయతీలో ఎంతమందికి శాంక్షన్ అయిందో ఆ శాంక్షన్ లిస్టు ప్రకటించాలి. అలా ప్రకటించకుండా మభ్యపెడుతూ అర్హులైన లబ్ధిదారులు గ్రామ సభలో అడగడానికి విషయం తెలుసుకోవడానికి ముందుకు వస్తే అధికారులు గ్రామసభ అయిపోయిందని వెళ్ళిపోండి అని వెళ్ళిపోండి అని చెబుతూ ప్రజలను మోసం చేసినట్టుగా ఉంది. ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీలో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాన్ని గుర్తించాలని, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డులకు గ్రామాలకు వచ్చినప్పుడు ప్రతి ఒక్క గ్రామ గ్రామంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు నిలదీయాలని పిలుపునిచ్చారు. మండల ప్రజలందరూ ఆరు గ్యారంటీల పేరుతో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరో నమ్మించి మోసం చేయాలని చూస్తుంది అని బీఆర్ఎస్ పార్టీ మండల కమిటీ అధ్యక్షులు గరడాసు సునీల్ కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
జనాలను పిలిచి వీళ్ళని మోసం చేసి ఆ రోజు రేవంత్ రెడ్డి కనుక స్టేజీల మీద ఊటపు హామీలు ఇచ్చి గద్దెనెక్కినట్టుగానే మళ్ళీ రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా ప్రజలను మోసం చేసి మళ్ళీ గ్రామ పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ మార్పు కొరకు ప్రజలను వంచిస్తున్నారనేది నిజం. నిజంగా అధికారులు కానీ, ఇప్పటి ప్రభుత్వం పరిపాలనలో ఉన్న మంత్రులు కానీ, మరి ములుగు ఎమ్మెల్యే సీతక్క గారు కానీ నిజంగా ప్రజలపైన, ఈ గ్రామస్తులపైన, ఇల్లు లేని వాళ్ళ మీద నిజంగా ప్రేమ ఉంటే నిజంగా ఇల్లు లేని లబ్ధిదారులను గుర్తించి, నిజంగా రేషన్ కార్డు లేని వాళ్ళని గుర్తించి వాళ్లకు ఆ అర్హులకు వాళ్ళకు అందించాలని మేము టీఆర్ఎస్ మండల పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, మేము ఎప్పుడు కూడా వీళ్లకు లబ్ధి జరిగేంత వరకు, లబ్ధి పొందేంత వరకు వాళ్ళ వెంటే ఉండి వాళ్ళకు ఆ లబ్ధి చేకూరే వరకు మేము వాళ్ళ వెంట పోరాటం ఉండి పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.